గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పుడు చక్కదనాల చలువరాయి గురించి, అంటే మార్బుల్ స్టోన్ గురించి కొన్ని విషయాలు చెప్తాను నేను. సాధారణంగా అందమైన ఖరీదైన విగ్రహాల్ని చలువరాతితోనే చేస్తారంటే మార్బుల్తో చేస్తారు. తెల్లగా మెరిసే విగ్రహాలు మనం సాధారణంగా బిర్లా మందిరాల్లో చూస్తూ ఉంటాం. తాజ్మహల్ కూడా పాలరాతి కట్టడం అని మనందరికీ తెలిసిందే. దీనికి కారణం ఏంటి అని అంటే, శిల్పులకి దీనిపై చెక్కడం చాలా తేలికట. అసలు లైమ్ స్టోన్ అంటే సున్నపురాయే కొంత ఒత్తిడికి, ఉష్ణోగ్రతకి, ప్రకృతి సహజ రసాయనిక మార్పులకి గురై మార్బుల్ స్టోన్గా మారుతుందిట. దీనిలో ఎన్నో రంగులు ఉంటాయి. స్వచ్ఛమైన పాలలాంటి తెలుపు, క్రీము, పింక్, బ్రౌన్, బ్లాక్ కలర్స్లో ఇవి దొరుకుతాయి. మైకెలాంజెలో వైట్ కర్రారో అనే చలువరాయిని, అంటే మార్బుల్ స్టోన్ని తన శిల్పానికి వాడాడు. 1913లో లిబియాలో దొరికిన ఒక చలువరాతి చెక్కడం అయితే క్రీస్తు పూర్వం 100 నుంచి క్రీస్తు శకం 400 కాలానికి మధ్య చెందిందిగా గుర్తించారు. చలువరాయి ప్రత్యేకత ఏంటంటే హాయిగా, మెత్తగా, ఎలాంటి పగుళ్ళు లేకుండా తేలిగ్గా చెక్కడానికి వీలవుతుంది. కానీ విగ్రహాలు త్వరగా విరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే మనకి విరిగిన చేతులు, కాళ్ళు, మొహాలు ఉన్న చలువరాతి విగ్రహాలు కనిపిస్తుంటాయి అక్కడక్కడ. అందుకే విగ్రహాల కాళ్ళను సాధారణంగా దేనిపైన ఒక దానిపై నిల్చుని ఉండేటట్లుగా చెక్కుతారు శిల్పులు.